ఐఐటి, జేఈ మరియు నీట్ సాధించాలనే గోల్ ఉందా? అయితే అందుకు సరైన సపోర్ట్ అందించే విద్యా సంస్థను ఎంచుకోండి. విద్యా వికాస్ తోడుంటే ఇక ఏదైనా సాధ్యమే. మీ పిల్లల బంగారు భవిష్యత్కై విద్యా వికాస్ను ఎంచుకోండి. విద్యా వికాస్ జూనియర్ కాలేజ్, జంగారెడ్డిగూడెం.
సురక్షితమైన మీ ప్రయాణానికి భరోసా అందిస్తుంది మీ భాస్కర్ ట్రావెల్స్. అన్ని ట్రావెల్ టికెట్స్ కోసం భాస్కర్ ట్రావెల్స్ జంగారెడ్డిగూడెం వారిని సంప్రదించండి.
Welcome to Smart T V News. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జంగారెడ్డిగూడెం ప్రతిభా పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపల్ సరోజారెడ్డి అధ్యక్షతన పలు కార్యక్రమాలు నిర్వహించారు. సందర్భంగా ప్రతి ఏటా సమాజానికి ఆదర్శవంతమైన వ్యక్తులను ప్రిన్సిపల్ సరోజారెడ్డి సత్కరించడం జరిగింది. ఈ ఏడాది మున్సిపల్ స్థానిక మున్సిపల్ కార్యాలయంలో పారిశుధ్య కార్మికుడిగా పనిచేస్తూ ఇద్దరు పిల్లలను డాక్టర్లుగా చదివించిన వెంకటేష్ భార్య ప్రభావతిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సరోజారెడ్డి మాట్లాడుతూ స్త్రీల హక్కుల పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని, అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా స్త్రీలు ముందుకు నడుస్తున్నప్పటికీ ఇంకా అసమానతలు తొంగి చూస్తూనే ఉన్నాయని అన్నారు. అకాడమిక్ డైరెక్టర్ సింధుషారెడ్డి మాట్లాడుతూ మహిళలకు ప్రోత్సాహం లభిస్తే దేన్నైనా సాధించగలరన్న ఆశాభావం వ్యక్తం చేశారు. మహిళలు సైతం కొద్ది శాతం విపరీత ధోరణితో పురుషులను హింసిస్తున్నారని అన్నారు. డైరెక్టర్ సుభాష్ రెడ్డి మాట్లాడుతూ తాము ఏ పని చేస్తున్నామన్నది ముఖ్యం కాదని, సమాజానికి ఆదర్శవంతంగా నిలవాలన్నది ముఖ్యమని తెలిపారు. మున్సిపాలిటీలో స్వీపర్గా పనిచేస్తున్న వెంకటేష్ ప్రభుత్వ ఆసుపత్రిలో స్వీపర్గా పనిచేస్తున్న అతని భార్య ప్రభావతిని ఆయన కొనియాడారు. స్వీపర్లుగా పనిచేస్తూ తమ ఇద్దరు కొడుకుల్ని డాక్టర్లను చేయడం ఎంతో గొప్ప విషయమని అందరూ అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో సత్యనారాయణ, ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చాలా చోట్ల చాలామంది మహిళలు చాలా సభలు కావచ్చు, ఎన్నెన్నో జరుపుకుంటూ ఉంటారు. ఒకటి శుభాకాంక్షలు చెప్పుకోవడం కావచ్చు. అదేవిధంగా హక్కుల కోసం యాక్చువల్లీ you know ఇది దీని ఇది అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది హక్కుల స్త్రీల హక్కుల పరిరక్షణ కోసం ఏర్పడినటువంటి దినమే ఇది. దానికోసమే పోరాడుతూ ఉంటారు. నిజమే కదా, మరి సృష్టికి మూలం స్త్రీ కదా. ఆ స్త్రీ ఈరోజు ఇంకా అక్కడ అక్కడక్కడ చాలా అగచాట్లు పడుతూ ఉంది, అన్యాయానికి గురవుతూ ఉంది. ముఖ్యంగా కొన్ని కొన్ని చోట్ల అని చెప్పి చెప్తున్నాను. కాలం మారింది, ఎప్పుడో జరిగిన దాన్ని ఇప్పటికి కూడా మనం ఇంకా అలాగే స్త్రీ ఉంది అని చెప్పేసేసి కాదు. ఒకరోజు చదువు లేని రోజు ఉంది స్త్రీ, వంట ఇంటికే పరిమితమైపోయి ఉంది. అదేవిధంగా బయట ప్రపంచం అంటూ ఏమీ తెలియకుండా, ఇందులో ఏ నిర్ణయాధికారం కూడా లేకుండా స్త్రీ ఆ రోజు ఇంటికే పరిమితం అయిపోయింది. అయినా కూడా ఇప్పటికీ కూడా అక్కడక్కడ ఇంకా కాస్త ఏవో అజ్ఞానం అనేది ఇంకా అక్కడక్కడ ఉంది, పురుషాధిక్యత అనేది అక్కడక్కడ కనిపిస్తూ ఉంది. అయితే దీనితో పాటుగా ఈ మారుతున్న కాలంతో స్త్రీ ఆధిక్యత కూడా పెరిగింది. ఇక్కడ మనం పర్సంటేజ్ చూసుకుంటే బాధపడేవాళ్ళు స్త్రీలే ఎక్కువ ఉంటారు. కానీ చాలా చోట్ల ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఇక్కడ స్త్రీ ఆధిక్యత కూడా పెరిగిందేమో అనిపిస్తుంది. కానీ ఇక్కడ హింస అనేది పురుషులకైనా స్త్రీలకైనా ఒకటే కదా. పురుషుని హింసించే హక్కు స్త్రీకి మట్టుకు ఎక్కడుందండి? అదేవిధంగా ఆ విధమైన పరిస్థితులు కూడా పురుషులు తీసుకురావద్దని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. ఈ సందర్భంగా ఇక్కడ మేము ఒక ఒక జంటని ఇక్కడ ఈరోజు మేము సన్మానించుకున్నాము. యాక్చువల్లీ తను వెంకటే వెంకటేష్ అని చెప్పేసేసి మున్సిపాలిటీలో స్వీపర్గా ఆయన పనిచేస్తారు. అదేవిధంగా అమ్మ పేరు ప్రభావతి, గవర్నమెంట్ హాస్పిటల్లో స్వీపర్గా ఈవిడ పనిచేస్తుంది. కానీ వీళ్ళిద్దరు పిల్లల అబ్బాయిలు ఇద్దరు కూడా డాక్టర్లు చదివించారండి. వాళ్ళ పెద్ద అబ్బాయి మెడిసిన్ కంప్లీట్ అయిపోయి ఈరోజు బెంగళూరులో జాబ్ చేసుకుంటున్నాడు. రెండో అబ్బాయి ఇవాళ మెడిసిన్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు. చూడండి, వీళ్ళకి ఈ రోజు కూడా వాళ్ళు చేస్తున్న వృత్తికి గౌరవాన్ని ఇచ్చుకొని అదే పొజిషన్ కంటిన్యూ చేస్తూ ఈ రోజుకి అదే పని చేసుకుంటూ ఆయన రోడ్లు ఊడ్చుకుంటూ ఆవిడ హాస్పిటల్ ఊడ్చుకుంటూ అదే విధంగా ఈ రోజు కూడా ఉన్నారు. ఇది కదా మరి ఆ అమ్మ త్యాగమే కదా. అక్కడ ఇద్దరు డాక్టర్లు, ఆ నాన్న ఈరోజు నేను ఆ నాన్నను కూడా మేము మేము ఎందుకు సన్మానిస్తున్నామంటే ఇక్కడ మహిళా దినోత్సవం రోజు ఎందుకంటే అంటున్నారు. లేదండి, ఒక పురుషుడి సహకారం లేని స్త్రీ ఎప్పుడు కూడా ఏమి చేయలేదు. అలాగే స్త్రీ భరోసా లేని పురుషుడు ఏమీ చేయలేదు. వీళ్ళిద్దరు సమన్వయంతో సమన్వయంతో ఏదైనా సాధించవచ్చు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎక్కడ చూసినా కానీ న్యూస్ పేపర్లు కానీ టీవీలు కానీ ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడ చూసినా కానీ కలర్ఫుల్ లైఫ్ అనమాట. అబ్బో స్త్రీలకి ఎంత అంటే ఆకాశం అంత నిచ్చెనేసి వాళ్ళు కూర్చోబెట్టి సన్మానాలు చేసేసి శుభాకాంక్షలు చెప్పేసి రండి మీరు స్త్రీలు ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంట అని ఎక్కడ పడితే అక్కడ మీటింగులు పార్టీలు ఇవి. ఈరోజు అయిపోయిన తర్వాత రేపటి నుంచి లెక్కేసుకుంటే రేపటి నుంచి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే, ఎక్కడ ఎవరి బతుకులు వాళ్ళవే. స్త్రీ పడుతున్న అఘాయిత్యాలు కానీ ఆత్మహత్యలు కానీ అత్యాచారాలు కానీ రేపటి నుంచి మళ్ళీ షరామామూలే. అంటే సమాజం ఎక్కడికి వెళ్తుంది అనేది మనం చూసుకున్నట్టయితే స్త్రీ మాత్రం ఎక్కడ ఉన్నదో అక్కడే ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక వర్గం చూసుకున్నట్టయితే స్త్రీలు సెవెంటీ పర్సెంట్ మాత్రం ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటే ఇంకొక థర్టీ పర్సెంట్ మాత్రం ఎక్కడ సక్సెస్ అవుతున్నారంటే ఎక్కడైతే పేరెంట్స్ సపోర్ట్ చాలా ఉంటుందో, ఎక్కడైతే హస్బెండ్ సపోర్ట్ చాలా ఉంటుందో, ఎక్కడైతే అత్తమామల సపోర్ట్ చాలా ఉంటుందో అక్కడ స్త్రీలు రాణించబడుతున్నారు. కానీ అదొక్కటే మనం గుర్తుపెట్టుకొని ఈ వెనకమాల ఉన్న వాళ్ళందరినీ మనం మర్చిపోతున్నాము. అలా కాకుండా సమానంగా ఎప్పుడైతే స్త్రీ పురుషులు నీకు నువ్వు నాకు నేను, చన్నీళ్ళకి వేడి నీళ్ళు తోడున్నట్టుగా మనిద్దరం ఒకటి, మనిద్దరం ముందుకెళ్తేనే మన పిల్లలు బాగుంటారు, ఈ సమాజం బాగుంటుంది అని ఒక ఒక దారిలో నడిచినప్పుడే ఈ సమాజం బాగుంటుంది. ఏదైనా కానీ ఆచితూచి మంచి నిర్ణయాలు తీసుకున్నప్పుడు మనం మంచి పౌరులను మనం తయారు చేస్తాము. ఇక్కడ చూస్తున్నట్టయితే వీళ్ళిద్దరు కనుక చాలా అంటే చాలా ఇన్స్పిరేషన్ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ. ఎందుకంటే ఎంతో బాగా చదువుకున్న వాళ్ళని కూడా ఇవాళ రేపు డాక్టర్ని చేయడం చాలా కష్టం. మరి వీళ్ళని చూస్తేనేమో అలా అనిపించట్లేదు, చదువుకున్న లాగా అనిపించట్లేదు. కానీ వీళ్ళు ఇక్కడ ఇదంతా చేసుకుంటా కూడా స్వీపర్ అనేది పాటికి ఏ నేనేంటి స్వీపర్ చేయటం ఏంటి, చెప్పుకోవడానికి కూడా బాగాలేదు కదా అని అని కాకుండా అంకుల్ అట్లా చేయటం నిజంగా అంటే నా కుటుంబం కోసం నా పిల్లల కోసం చేస్తున్నా, నాకు ఏ పనైనా ఒకటే అని అంకుల్ అట్లా చేయడం. ఆంటీ కూడా అవును నేను నేను హాస్పిటల్లో నేను చేస్తే ఏంటి తప్పేంటి, నా కాళ్ళ మీద నేను బతుకుతున్నా తప్పేంటి, స్వీపరు అయితే తప్పేంటి అని ఆంటీ అలా చేసి పిల్లలిద్దరిని వాళ్ళని తయారు చేయటం అనేది నిజంగా అంటే అభినందించగలిగిన విషయము.
ప్రతిభా స్కూల్లో ఈరోజు ఇంటర్నేషనల్ విమెన్స్ డే సందర్భంగా ఇక్కడ అందరూ హాజరయ్యారు, మా తల్లిదండ్రులు అలాగే మా టీచర్ స్టాఫ్. సో ఈ సందర్భాన్ని పురస్కరించుకుని స్పెసిఫిక్గా మేము ఒక ఒక సక్సెస్ఫుల్ పేరుని అందరి ముందు కూడా మేము సత్కరించుకోవడం జరిగింది. ఈయన పేరు వెంకటేష్, మున్సిపాలిటీలో స్పీకర్గా స్వీపర్గా వర్క్ చేస్తున్నారు. అట్లనే వాళ్ళ మిస్సెస్ ఆవిడ పేరు ప్రభావతి, గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్లో ఆమె కూడా స్వీపర్గా వర్క్ చేస్తున్నారు. వీళ్ళందరినీ మేమందరూ అందరికీ ఇంట్రడ్యూస్ చేసి ఒక ఇన్స్పిరేషనల్ పేరెంట్స్గా ఎందుకు పరిచయం చేయాల్సి వచ్చిందంటే, వీళ్ళిద్దరూ స్వీపర్స్గా అంటే దాన్ని డిగ్నిటీ ఎటువంటి తగ్గించకుండా అదొక అది కూడా ఒక ప్రొఫెషన్ని, అందులో వర్క్ చేస్తూ వాళ్ళిద్దరి పిల్లల్ని కూడా సక్సెస్ఫుల్గా చదివించి, పెద్ద అబ్బాయి ఎండీ కంప్లీట్ చేసి బెంగళూరులో ఎండీ కంప్లీట్ చేసి మళ్ళీ కాకినాడలో తను వర్క్ చేస్తున్నారట పెద్ద అబ్బాయి. వాళ్ళ చిన్న అబ్బాయి ఇప్పుడు అమలాపురంలో థర్డ్ ఇయర్ చదువుతున్నారు. వాళ్ళిద్దరూ వాళ్ళకి ఎడ్యుకేషన్ గురించి ఎటువంటి అవేర్నెస్ లేకపోయినా సరే వాళ్ళకు ఉన్న ఫోకస్ అంతా కూడా పిల్లల్ని పెట్టి చాలా కష్టపడి ప్రతి రూపాయి సేవ్ చేసుకుని, తర్వాత అట్లానే వాళ్ళు శాలరీ సరిపోకపోయినా కూడా చాలా ల్యాండ్ అవి కూడా అమ్మి అట్లానే కొన్ని అప్పులు కూడా చేసి పిల్లల ఎడ్యుకేషన్ కోసం స్పెండ్ చేసి వీళ్ళు డెఫినెట్గా వీళ్ళు అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్, ఒక ఆదర్శమే.
నమస్తే అండి, నా పేరు ప్రభావతి అండి. ఈ ఉమెన్స్ డే సందర్భంగా మాకు ఇలా చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. నాకు మాట్లాడటం అంతగా రాదండి. మేడం గారు ఇలా చేసినందుకు చాలా సంతోషం అండి, చాలా ధన్యవాదాలండి. మా అబ్బాయి మెడిసిన్ ఫైనల్ ఇయర్ అయిపోయిందండి. చిన్న అబ్బాయి మూడో సంవత్సరం అండి. ఈయన పంచాయతీలో స్వీపర్గా చేస్తారని, నేను గవర్నమెంట్ హాస్పిటల్లో స్వీపర్గా పనిచేస్తానండి. సీట్లు అయితే గవర్నమెంట్ సీట్లు వచ్చింది సార్, కానీ ఎంత గవర్నమెంట్ సీట్ అయినా కూడా చాలా అయినాయి సార్ డబ్బులు. కష్టపడి అప్పులు అవి చాలా చేసామండి. కొంచెం పొలం అవి ఉంటే అవన్నీ అమ్మేసామండి, స్థలం కూడా అమ్మేసామండి. ఇంకా అలా కష్టపడిన తర్వాత ఇప్పుడు వాళ్ళు తీసుకుంటారని ఇంకా మేము ఇక్కడ అద్దెకే ఉంటున్నామండి. మేము నాకు పన్నెండు వేలు వస్తాయండి, ఈయనకు ఒక పదహారు వేలు పదిహేడు వేలు ఈయనకు వస్తాయండి.
అంతేనండి. అయిపోయిందండి. హౌస్ సర్జన్ చేస్తున్నారండి. కర్ణాటక అండి.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?